చిరజీవి. స్వర్గంలో దేవేంద్రునికి ఆధిపత్యం రాగానే అన్ని లోకాలను గురించి ఆయన చేయవలసిన పనులు చేసి చివరకు భూలోకమందు ప్రజలకు ఎలా సౌఖ్యం చేకూర్చటమా అని ఆలోచించాడు. 7 చుక్కలను ఎదుటికి రమ్మన్నాడు. అవి వచ్చి చేతులు కట్టుకుని వరుసన నిలబడినాయి. చుక్కలు 7 అలా నిలబడి ప్రకాశించేసరికి గొప్ప వెలుగు వెలిగింది. భూలోకంలో ప్రజలంతా తల ఎత్తి ఆకాశం వైపు చూశారు. ఆ వెలుగు చూసి వాళ్ళు ఆశ్చర్యపడటమే కాక అదేదో ప్రళయమై ఉంటుందనుకుని భయపడ్డారు కూడా. చుక్కలు 7 కలిసి ఏకకంఠంతో ఏమిటి సెలవు ప్రభు అని అడిగినాయి. భూలోక ప్రజలకు సౌఖ్యాన్ని సమకూర్చదలిచాను. ఊరక ఇస్తే ఏ వస్తువుకు విలువ లేదు కనుక మీరు పోయి నేనిచ్చే వస్తువులను వాళ్లకు విక్రయించి రావాలి అన్నాడు దేవేంద్రుడు. అలాగే దేవరా అంటూ పలికినాయి తీయని కంఠస్వరాలతో 7 చుక్కలు. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న భూలోక ప్రజలకు స్వర్గంలో అమరగానం వినిపించిందప్పుడు. వరసన నిలబడి ఉన్నాయి చుక్కలు. మొదటి నక్షత్రానికి దేవేంద్రుడు ఒక చక్కటి డబ్బీ చేతికిచ్చాడు. ఇదిగో, ఇది హాస్యరసం. ఇది సేవించిన వాళ్లకు సంతోషమిస్తుంది. సంతోషమే జీవికి బలం అన్నాడు. రెండవ చుక్కకు ఒక డబ్బీ ఇచ్చి, ఇది సౌశీల్యం, ఇదే ప్రాణికి జీవం అని చెప్పాడు. మూడవ దానికి ఒకటి ఇచ్చాడు. ఇది ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు. నాలుగవ దానికి ఒకటి ఇచ్చాడు. ఇదే చిరజీవత్వం, బ్రతికి బాగా ఉంటేనే ఏ జీవి అయినా పని చేయగలిగేది అని చెప్పాడు. ఐదవ చుక్కకు ఒక డబ్బీ ఇచ్చి, ఇది కీర్తి, మానవునికి పేరు ప్రతిష్ట కలిగిస్తుంది అన్నాడు. ఆరవ దానికి ఒక డబ్బీ ఇచ్చి, ఇది ఆనందం, దీనికోసమే మహర్షులు కూడా తాపత్రయపడుతూ ఉంటారు అని చెప్పాడు. ఏడవ దానికి ఒక డబ్బీ ఇచ్చి, ఇదే ఐశ్వర్యం, జీవిత రథంలో సాగటానికి అగత్యమైన సాధనం అని చెప్పాడు. చుక్కలు 7 భూలోకానికి దిగి డబ్బీలలో సరుకు అమ్మచూపినాయి. నాలుగో చుక్క వీధులంట తిరుగుతూ దీర్ఘజీవితం కావాలా, దీర్ఘజీవితం అంటూ విక్రయించేసరికి జనులందరూ మాకు కావాలి, మాకు కావాలి అంటూ ఎగబడ్డారు. అయితే నా సోదరీమణులు విక్రయించే వస్తువులు కొన్నారా మరి? పెద్దక్క డబ్బీలో హాస్యరసం, రెండవ దానిలో సౌశీల్యం, మూడవ దానిలో ఆరోగ్యం ఉన్నాయి. ఐదవ చెల్లి కీర్తి, ఆరవది ఆనందం, ఏడవది ఐశ్వర్యం అమ్ముతున్నారు. అవి మీరు కొన్నే లేదా అని అడిగింది. లేదు లేదన్నారు ప్రజలు. అవి లేకుండా నా డబ్బీలోని మందు మీకు ఉపకరించదు. అవన్నీ ఉన్నవాళ్లకే దీర్ఘజీవితం సార్థకమవుతుంది. పొండి పొండి అంటూ డబ్బీ మూత వేసేసింది నాలుగో చుక్క. అయితే మచ్చు కోసమని చేతిలో పెట్టుకుని ఉన్న మందు మళ్ళీ డబ్బీలో వేయటం బద్ధకమనిపించింది. అక్కడనే ఒక చెట్టు కొమ్మ మీద ఒక రామచిలుక కనిపించేసరికి నాలుగో చుక్క చిరునవ్వుతో చిలుక ముక్కకు అందించింది ఆ మచ్చు మందు. ఆ మందు తినగా రామచిలుక 300 సంవత్సరాలు జీవించటానికి అది సరిపోయింది. అందుకనే చిలుకలు నేటికి చిరజీవులుగా ఉంటున్నాయి. కథ సమాప్తం. చిట్టితమ్మునిగట్టియుక్తి. ఒక పేదరాలికి ముగ్గురు కొడుకులు. వాళ్ళు పసివాళ్లుగా ఉండగానే భర్త పోవటం చేత ఆమె కూలీనాలి చేసి పిల్లలను పోషించవలసి వచ్చింది. 2 ఏళ్ల పాటు ఆమె కష్టపడి శక్తికి మించిన పనులు చేసేసరికి ఆరోగ్యం చెడింది. మందు మాకు పుచ్చుకోవాలంటే డబ్బేది పాపం. అలాగా అశ్రద్ధ అయిపోయి క్రమంగా ఆమె మంచం పట్టవలసిన స్థితి వచ్చేసింది. అప్పుడు కొడుకులు ముగ్గురు ఒకచోట కూర్చుని ఆలోచించటం మొదలెట్టారు. ఎలాగైనా మనం డబ్బు సంపాదించి ఆ డబ్బుతో అమ్మకి వైద్యం చేయించాలి, మందు కొని తేవాలి అన్నాడు పెద్దన్న. అమ్మకి నిమ్మళించాక ఇంకా ఆమెకు శ్రమ ఇవ్వకుండా మనమే సొమ్ము సంపాదించి తిండికి గుడ్డకు చూసుకోవాలి అన్నాడు చిన్నన్న. సరే బాగానే ఉంది, కానీ డబ్బు సంపాదించడం ఎలాగా అని ప్రశ్న వేశాడు చిట్టి తమ్ముడు. ఎలాగా అంటే ఎలాగా అనుకున్నారు అన్నలిద్దరూ. నేను ఏ కొలువులోనైనా పనికి కుదురుతాను, బోలెడంతా ధనమిస్తారట అన్నాడు పెద్దవాడు. అలాగైతే నేను ఆ పనే చేస్తాను, మన ఇద్దరికీ వచ్చే ధనం కలిపితే కావలసినంత అన్నాడు రెండోవాడు. సరే కానీ కొలువులో పనులు చేయాలంటే మొదట చదువుకోవాలి, మనం చదువుకోలేదే, పని ఎవరిస్తారు అన్నాడు చిట్టి తమ్ముడు. అట్టయితే వర్తకం చేద్దాం పోని, పనస తొనలో సపోటా పళ్ళో వేరుశనగ పప్పు కొని తెచ్చి కేకలు వేసుకుంటూ వీధి వీధికి వెళ్ళమ్మితే పిల్లలంతా కొనుక్కుంటారు అని తనకు తోచిన ఉపాయం బయటపెట్టాడు పెద్దన్న. అవును, ఇద్దరం చెరో వీధికి వెళ్ళి అమ్ముకురావచ్చు, ఈ ఆలోచన చాలా బాగుంది అని చిన్నన్న ఆ తీర్మానాన్ని బలపరిచాడు. కానీ చిట్టి తమ్ముడు అంగీకరించలేదు. వర్తకానికి మొదట పెట్టుబడి కావాలి. పనస తొనలు, సపోటా పళ్ళు, వేరుశనగపప్పు కొని తేవటానికి సొమ్ము కావాలి. సొమ్మేది? అంతేకాకుండా అవన్నీ మొదట మనకే చాలా ఇష్టం కదా, తీరా అమ్మటానికి తెచ్చేసరికి మనకే తినబుద్ధి వేస్తుంది. కనుక మీరు చెప్పిన ఉపాయం బాగాలేదు అని ఖండించి వేశాడు. ఇలాగ ఎన్నో తీర్మానాలు పెద్దన్న తీసుకురావటం, బాగున్నదంటే బాగున్నదంటూ చిన్నన్న బలపరచపోయేసరికి చిట్టి తమ్ముడు ఖండించటం జరిగింది. ఆఖరికి అన్నలిద్దరికీ కోపం వచ్చి, ఏం చెప్పినా పనికిరాదంటావు, మేం చెప్పింది చెడగొట్టడమే కానీ నీకు ఒక్క ఆలోచన తోచదు అని చిట్టి తమ్ముణ్ణి కసిరారు. అప్పుడు వాడు, నాది ఒక ఆలోచన ఉంది. ఈ ఊళ్ళో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, దొంగల్ని పట్టి ఇచ్చిన వాళ్ళకి మంచి బహుమానాలు ఇస్తారని రాజుగారు చాటింపు వేశారు, విన్నారు కదా అన్నాడు. విన్నాం, కానీ దానివల్ల మనకేమిటి లాభం? మనం చిన్నపిల్లలం, దొంగల్ని పెద్ద పెద్ద రక్షక భటులే పట్టుకోలేరు, మనం పట్టుకోగలమా అన్నారు అన్నలు.
చిట్టి తమ్ముడు, నిజమైన దొంగల్ని మనం పట్టుకోనే వద్దు. మనం ముగ్గురు ఉన్నాం కదా, మనలో ఒకడు దొంగ అనుకోవాలి. తక్కిన ఇద్దరు వాణ్ణి కట్టి తీసుకుపోయి రాజు ముందు పెట్టి బహుమానాలు తెచ్చుకోవాలి అన్నాడు. అన్నలకి ఆలోచన నచ్చి, నేను దొంగగా ఉంటానంటే నేను దొంగగా ఉంటానని వాళ్ళు ముందుకొచ్చారు. అందుకు చిట్టి తమ్ముడు, దొంగ ఎంత చిన్నవాడుగా ఉంటే అంత మంచిది, కనుక నేను దొంగగా ఉంటాను, మీరిద్దరూ నన్ను కట్టి తీసుకుపోండి అన్నాడు. అన్నలు సరే అన్నారు. కానీ వాళ్ళకొక భయం కలిగింది. మనం చిట్టి తమ్ముణ్ణి దొంగ అని రాజుగారికి ఒప్ప చెప్పేస్తే బహుమానం రావచ్చు గాని వాణ్ణి చెరసాలలో పెడతారే. ఈ భయం కలగగానే వాళ్ళు ఆ ఉపాయానికి ఒప్పుకోలేదు. చిట్టి తమ్ముడు నిబ్బరంగా నిలబడి, మీరు నేను చెప్పినట్లు చేయకపోతే అమ్మ బతకదు, నేను చెరసాలలో ఉండవలసి వస్తుంది కదా అని వెనుదీసి అమ్మని బాధిస్తామా అని అనేశాడు. విధి లేక అన్నలు ఒప్పుకున్నారు. వాళ్ళు ఒప్పుకోవడంతోనే చిట్టి తమ్ముడు ఇంకా ఆలస్యం దేనికని వెంటనే కట్టుకున్న లాగు తీసేసి గోచి పెట్టుకున్నాడు. లాంతరుమసి కాస్తంత మొహానికి వంటికి రాసుకుని, దొంగలాగా ఉన్నానా అని అన్నలను అడిగాడు. వాళ్ళకి మాత్రం దొంగ ఎలాగుంటాడో ఏం తెలుసు, దొంగ అలాగే ఉంటాడు కామోస్ అనుకుని, ఓ భలేగా ఉన్నావురా అన్నారు. చిట్టి తమ్ముడు ఒక నులకతాడు సంపాదించాడు. చేతులు రెండు నడుం వెనక్కి పెట్టి నులకతాడుతో కట్టి రాచేసుకున్నాడు. పట్టుబడ్డ అసలు దొంగలాగే జాలిమొహం పెట్టుకుని బయలుదేరాడు. చిట్టి తమ్ముడు వాళ్లతో, మీరు కేకలు వేస్తూ నన్ను లాక్కుపోవాలి, నడు నడు అని గద్దించాలి గాని ఊరికే ఉండకూడదు అని హెచ్చరించాడు. తమ్ముడు చెప్పిన ప్రకారం అన్నలు వాణ్ణి రాజవీధి వెంట లాక్కుపోసాగారు. దొంగను పట్టాం, దొంగను పట్టాం అని కేక వేసేసరికి ప్రతివాడు వాళ్లను వెంటాడి క్రమంగా అదొక పెద్ద గుంపుగా పోగయింది. కోట ముందు పహారా వాళ్ళు వాళ్ళని లోపలికి వెళ్ళనీయలేదు. కానీ రాజుగారే స్వయంగా ఆ పిల్లల ముగ్గురిని లోపలికి రానివ్వమని వాళ్లకు ఆజ్ఞాపించారు. తీరా రాజు ఎదుటికి వచ్చాక ఏమిటర్రా అని అడిగేసరికి అన్నలిద్దరూ కంగారు పడి చెప్పవలసిన మాటలు చెప్పనేలేకపోయారు. మించిపోతుందని తోచి చిట్టి తమ్ముడు ధైర్యంగా, ప్రభూ, నేను దొంగనండి, వీళ్ళు నన్ను పట్టుకున్నారు, వీళ్ళకి బహుమతి ఇచ్చి పంపేసి నన్ను చెరసాలలో పెట్టించండి అనేశాడు. బహుమానాల కోసం వాళ్ళు ఈ ఎత్తు ఎత్తారని కనిపెట్టాడు రాజు. నిజం చెప్పండి అని అన్నల్ని గద్దించి అడిగేసరికి వాళ్ళు నిజం చెప్పేశారు. అయితే రాజు ఆ పిల్లల మాతృభక్తికి, చిట్టివాడి యుక్తికి సంతోషించి ఆమెకు వైద్యం చేయటం కోసమని తన ఆస్థాన వైద్యుడిని వెంటనే వాళ్ళ ఇంటికి పంపాడు. కొద్ది రోజుల్లోనే ఆమె తేరుకుంది. వాళ్ళను పెంచి పెద్దవాళ్లను చేసి తన కొలువులోనే రాజు ఉద్యోగాలు కూడా ఇప్పించాడు.
కథ సమాప్తం. గంధర్వ కన్యలు. ఒక పల్లెలో పాపమ్మ అనే పేదరాలికి జోగు, నాగు అని ఇద్దరు పిల్లలు. చిన్నప్పుడే వాళ్లకు తండ్రి పోవటం చేత పిల్లలను పోషించే భారమంతా ఆమె పైనే పడింది. అది చాలా చిన్న పల్లె. దగ్గరలో చిన్న అడవి, దూరంగా పెద్ద కొండలు కనపడుతూ ఉంటాయి. పాపమ్మ పొద్దస్తమానము ఆ అడవిలో మూలికల్ని, ఔషధానికి పనికి వచ్చే ఆకుల్ని ఏరి ఆ గ్రామంలోని వైద్యుడికి తెచ్చి ఇచ్చేది. అతడిచ్చే తృణమో పణమో పుచ్చుకుని అలాగే కాలం గడుపుతూ ఉండేది. జోగు నాగు 16, 12 సంవత్సరాల వయసు వాళ్ళయ్యారు. మూలికల్ని తవ్వడంలో, ఔషధాలకు ఉపకరించే ఆకుల్ని కోయడంలో తల్లికి సాయపడేవాళ్ళు. ఒకనాడు వైద్యుడు ఏదో మూలిక కావాలంటూ దానికి సంబంధించిన గుర్తులను చెప్పి తీసుకురమ్మన్నాడు. జోగు నాగు అడవంతా గాలించినా అది దొరకలేదు. దూరంగా ఉండే ఆ కొండల్లో అవి దొరుకుతాయని తల్లి చెప్పింది. మరునాడు ఉదయమే కాలినడకనే వాళ్ళు బయలుదేరారు. సూర్యుడు నడుమధ్యకు చేరేటప్పటికి వాళ్ళు కొండ మధ్యకి చేరారు. మంటలు రేపుతున్న ఎండలో పొగలు గక్కుతున్న ఆ బండరాళ్ల మధ్య ఇద్దరూ మూలికల కోసం వెతికారు. మెల్లగా సూర్యుడు అస్తమించేసరికి తెచ్చిన రెండు సంచుల్ని వాళ్ళు మూలికలతో నింపారు. జోగు చెమట తుడుచుకుని ఒళ్ళు విరుచుకుంటూ, నాగు, ఇక ఇంటికి బయలుదేరదాం అన్నాడు. అప్పటికే ఓ బండకు వీపానించి ఆపుసోపాలు పడుతున్నాడు నాగు. ఈ రాత్రికి ఇక్కడే నిద్రపోతే ఏం అన్నాడు నాగు. జోగు శరీరం గొంగళి పురుగు పాకినంతగా కంపరమెత్తింది. ఈ కొండల మధ్య రాత్రి ఎలా గడపడం? పురుగు పుట్రా లే అన్నాడు కోపంగా. నాగుకు కునికిపాట్ల మధ్య ఎవరో కుదిపినట్టయింది. నిద్రొస్తోంది, బయలుదేరవచ్చులే, కాసేపు ఆగు అన్నాడు మత్తుగా. జోగుకు తమ్ముడంటే అమితమైన ప్రేమ. వాడి ఒళ్ళు విరుపు కునికిపాట్లు చూసి జాలి కలిగింది. కాసేపు ఆగే బయలుదేరవచ్చని తను పక్కగా మరో బండకు చేరగిలపడ్డాడు. మనం నిద్రపోతున్నామని కాలము నిద్రపోతుందా? కాలానికి అలుపు ఆయాసము లేదు. ఎవళ్ల కోసమో నిలవకుండా దాని మానాన అది నడుస్తూనే ఉంటుంది. సూర్యుడు దిగిపోయాడు. చంద్రుడు పై పైకి ఎగప్రాకాడు. దూది ఎండ వేసినట్టుగా వెన్నెల. పగలల్లా ఎండలో పనిచేసిన జోగు నాగులు కళ్ళు మూయటమే తడవుగా నిద్రలోకి జారుకున్నారు. తెల్లని వెన్నెల, చల్లని పైరుగాలి, చీమ చిటుక్కుమనేటంత నిశ్శబ్దం. అన్నాదమ్ములిద్దరికీ జోలపాడేసింది. పావురాలు రెక్కలు కదిలించిన లాంటి చిన్న మృదువైన శబ్దం. దానికే నాగు ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. వాడికి రాత్రెళ్ళు అమ్మ పక్కన లేందే నిద్రపట్టదు, అంత భయం. అన్నా అన్నా అని మెల్లిగా జోగు భుజం గీకాడు. జోగు బిత్తరగా కళ్ళు తెరిచాడు. వెన్నెల కూడా వచ్చేసిందిరా నాగు అన్నాడు జోగు భయంగా. ఇక రాత్రికి అక్కడే కాలం గడపాలనే భయం జోగును హడలగొట్టింది.
అది కాదురా, ఏదో కదులుతున్నట్టు వినపడింది. సింహమో పెద్ద పులో అన్నాడు నాగు. సింహాలు పులులు ఇక్కడ లేవులే, కోతో కొండముచ్చో అయి ఉంటుంది అన్నాడు జోగు భయంగా. ఇద్దరు ఆ వెన్నెట్లో చుట్టూ చూశారు. ఎదురుగా ఉన్న ఒక పెద్ద రాయి వెనక నుంచి ఈసారి పెద్దగా ధ్వని వచ్చింది. నాగు ఒక్క పరుగులో జోగు మెడపుచ్చుకుని అన్నా అన్నా అన్నాడు. అదే సమయంలో శ్రావ్యమైన చిన్న పెద్ద నవ్వులు ఆ రాతిపై నుంచి ప్రతిధ్వనించినాయి. జోగు సగం భయం పోగా తల ఎత్తి అటు చూశాడు. నాగు భయం భయంగా కొంచెం తల ఎత్తి సగం కళ్ళు తెరిచాడు. ఇద్దరి దృష్టిని ఆ నవ్వులు, ఆ రాతి వెనక కదిలే అందమైన మొహాలు ఆకట్టుకున్నాయి. మరు నిమిషానికి ఆ రాతి వెనక నుంచి అనేక మంది గంధర్వ కన్యలు వాళ్ల దగ్గర దిగారు. అందమైన మొహాలు, కిలకిలమనే నవ్వులు జోగును నాగును స్థిమితపరిచినాయి. వాళ్ళిద్దరూ లేచి నిలబడ్డారు. గంధర్వ కన్యలు బొంగరాలలాగా వాళ్ళిద్దరి చుట్టూ తిరుగుతూ నాట్యం చేయసాగారు. సోదరులిద్దరూ భయం పోయి ఆనందంతో చప్పట్లు చరిచారు. ఎంత అందమైన పిల్లలు అన్నాడు జోగు. ఎంచక్కా ఆడుతున్నారు అన్నాడు నాగు. ఆ మాటలతో నాట్యం ఆగిపోయింది. పాటలు ఆగిపోయాయి. గంధర్వ కన్యలు అన్నదమ్ముల చుట్టూ నిలబడి ఆ మాట ఈ మాట అనసాగారు. మా ఊరొస్తారా, చాలా బాగుంటుంది అన్నదో గంధర్వకన్య. ఓ వస్తాం, అయితే దారెటు అని అడిగాడు నాగు. తొందరపడవద్దని జోగు తమ్ముణ్ణి చేత్తోనే వారించాడు. అదే మా ఊరుకు దారి అని ఓ గంధర్వకన్య వేలుతో చూపింది. వాళ్ళిద్దరూ అటు చూశారు. ఒక అద్భుత దృశ్యం. వాళ్ళ కళ్ళు ఆ అందానికి జిగాలుమన్నాయి. అది ఇంద్రధనస్సులా ఉందే అన్నాడు జోగు. ఇంద్రధనస్సు కాదు, మా ఊరుకు ఈ కొండలకు మధ్య వంతెన అన్నది గంధర్వకన్య. వెళ్దామా అని అడిగాడు నాగు జోగును. ఏమో అంటూ సంశయించాడు జోగు. ఇదంతా వింటున్న గంధర్వకన్యలు అన్నదమ్ముల చేతుల్ని మృదువుగా పట్టుకుని ఆ ఇంద్రధనుస్సులా ఉన్న వంతెన మీదుగా తమ దేశంలోకి తీసుకుపోయారు. అన్నాదమ్ముల ఆనందానికి హద్దులు లేకుండా పోయినాయి. వాళ్ళు విన్న శాస్త్రాల్లో, కన్న కలల్లో మాత్రమే ఉన్న అన్ని అందాలు, ఆనందాలు అక్కడ వాళ్ళు చూడగలిగారు. రోజులు, నెలలు, సంవత్సరాలే గడిచిపోతున్నా వాళ్లకు ఇంటి ధ్యాస గాని అమ్మ తలపు గాని కలగలేదు. గంధర్వకన్యల అందమైన మొహాలు, కమ్మని పాటలు, తీయని మాటలు వాళ్ళు సర్వం మర్చిపోయేటట్లు చేసినాయి. ఓనాడు వాళ్ళిద్దరూ ఆ గంధర్వలోకంలోని కొండల్లో ఈలలు వేసుకుంటూ షికారు వెళ్తున్నారు. హఠాత్తుగా నాగు దృష్టి దారి పక్కన దుబ్బుగా పెరిగిన ఒక చిన్న చెట్టు మీద పడింది. అన్నా, ఇలాంటి చెట్టు మనం ఎక్కడో చూసామే అన్నాడు నాగు జోగుతో. జోగుకు వెంటనే గుర్తొచ్చింది, ఆ చెట్టు ఇంకా కొన్ని మూలికల కోసమే తను తమ్ముడు ఇంటి నుంచి బయలుదేరామని.
తాము తల్లి గ్రామాలకు కొండలకు వెళ్ళటం, మూలికలు వెదకటం అంతా నిన్ననో మొన్ననో జరిగినట్టుగా ఉంది. అమ్మ ఏమనుకుంటూ ఉన్నదో, రాత్రికి తిరిగి రాకపోతే బెంగ పెట్టుకోదు. ఈ ఆలోచన ఇద్దరికీ బాధ కలిగించింది. సరాసరి గంధర్వకన్యల దగ్గరికి పోయి, ఇక్కడికి మేం వచ్చి ఎంతకాలమైంది అని అడిగారు. గంధర్వకన్యలు నవ్వి, మీ దేశంలో మళ్ళీ మా దేశంలో కాలం కొలిచేందుకు గడియారాలు అవి లేవు అన్నారు. అయితే మా దేశం వెళ్తాం అన్నారు ఇద్దరు. ఏం ఇక్కడ బాగాలేదా అన్నారు వాళ్ళు. బాగానే ఉంది, కానీ మేము తీసుకుపోవలసిన మూలికల మాటే మరిచిపోయి ఇక్కడ కాలయాపన చేశాం, ఇక వెళ్ళాలి అన్నారు. ఎంత చెప్పినా లాభం లేకపోగా గంధర్వకన్యలు ఆ అన్నదమ్ముల్ని ఆ ఇంద్రధనస్సు లాంటి వంతెన మీదుగా తిరిగి ఈ లోకానికి దించారు. వాళ్ళిద్దరూ సాయంకాలానికల్లా మూలికలున్న సంచీలతో ఇంటిని సమీపించారు. వాళ్ళ ఇల్లు వాళ్లే గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. కప్పు కూలిపోవటానికి తయారుగా ఉంది. ద్వారబంధాలు తలుపులు పుచ్చిపోయి చెక్కలు ముక్కలుగా రాలిపోతున్నాయి. వాళ్ళ ఆశ్చర్యంతో అన్నీ చూస్తూ తలుపు తట్టారు. ఎవరు బాబు అంటూ వణుకుతున్న గొంతుతో ఓ వృద్ధురాలు తలుపు తెరిచింది. ఓ క్షణం రెప్పవేయకుండా చూసి, మీరా నా నాన్నలు? బాబులు, 12 సంవత్సరాలు గడిచినా ఆ వెళ్ళిన రోజున ఎలాగున్నారో అలాగే ఉన్నారు అంటూ కౌగలించుకుంది. అన్నదమ్ములిద్దరూ వెక్కి వెక్కి ఏడ్చారు. గంధర్వకన్యల అందచందాలకు మోసపోయి కన్నతల్లికి కలిగించిన బాధ గ్రహించారు. ఇవిగో ఈ సంచుల్లో మూలికలున్నాయి, చాలా తెచ్చాం అంటూ తల్లి చేతికి వాటిని అందించారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకా ఆ మూలికల ఉపయోగం ఏముంటుంది నాయనా, అవి ఎండిపోయి ఉంటాయి. మీరు తిరిగి వచ్చారు అంతే చాలు అంటూ పాపమ్మ ఆ సంచులను అందుకుని లోపలకు చూసింది. ఆమెకు అక్కడ మెరుస్తున్న ముత్యాలు రత్నాలు కంటపడినాయి. ఆశ్చర్యంతో సంచిలో చేయి పెట్టి ఒక గుప్పెడు బయటికి తీసింది. ఎండిపోయిన ప్రతి మూలికకు ఆకుకు నిండుగా ముత్యాలు రత్నాలు గుచ్చపడి ఉన్నాయి. అంతవరకు ఆ సంగతి తెలియని అన్నదమ్ములిద్దరూ కూడా ఉప్పొంగిపోయారు. పాపమ్మ కళ్ళ వెంట ఆనందాశ్రువులు రాలినాయి. ఇద్దరు కొడుకులను గట్టిగా కౌగలించుకుని ముద్దాడింది. ముత్యాలు రత్నాలతో తిరిగి వచ్చినందుకు అమ్మ ఆనందపడుతున్నదని అన్నదమ్ములిద్దరూ అనుకున్నారు. కానీ ప్రాణాలతో తిరిగి వచ్చిన కన్నబిడ్డల్ని చూసుకుని తల్లి ఎక్కువగా ఆనందపడుతున్నదని ఆ పసివాళ్లకు తెలియదు కదా. కథ సమాప్తం. తమ్మిరాజు తెలివి. గంగరావిపాలెంలో తమ్మిరాజు అనే పెద్ద రైతు ఉండేవాడు. తమ్మిరాజు అంటే తెలివైనవాడు కాదు, కానీ చిత్రం ఏమిటంటే నేను చాలా తెలివైన వాణ్ణి అని అతను అనుకుంటూ ఉండేవాడు. తమ్మిరాజు పొలంలో పండిన ధాన్యమంతా పొలంలోనే పెద్ద పురి కట్టించి దాచాడు. ధాన్యం ఎవరు ఎత్తుకుపోకుండా రాత్రివేళ పొలంలో పడుకుంటూ ఉండేవాడు.
ఆ ఊళ్ళోనే గోవింద్ అనే దొంగ ఒకడు ఉండేవాడు. అతను చేసే దొంగతనాలన్నీ ధాన్యపు దొంగతనాలే. ధాన్యం తప్పితే వాడు మరేది తాకేవాడే కాదు. పురులు కొయ్యటానికి ఒక కొడవలి, కోసాక ధాన్యం తోడి ఎత్తుకుపోవటానికి ఒక గోనె సంచి పుచ్చుకుని అర్ధరాత్రి వేళ దొంగతనానికి బయలుదేరేవాడు. వాడు ఎందరి పురులో కోసి ఎన్ని మాటలో ధాన్యం ఎత్తుకుపోయాడు. కానీ ఎన్నడూ ఎవరికి పట్టుబడలేదు. కానీ తమ్మిరాజు కట్టించిన పెద్ద పురి కంటపడేసరికి ఎలా అయినా ఆ రాత్రి దాని పని పట్టాలని గోవిందుకు అనిపించింది. అర్ధరాత్రి వేళ అందరూ గాఢంగా నిద్రపోతూ ఉన్న సమయంలో గోవిందు కొడవలి సంచి పుచ్చుకు తయారై చప్పుడు కాకుండా పురి కోసి తాను మొయ్యగలిగినంత వరకు సంచి నిండా ధాన్యం తోడుకుని భుజం మీదకి ఎత్తుకోపోయాడు. పగలల్లా కష్టపడి పనిచేసిన తమ్మిరాజు వళ్ళు మరిచి గుర్రు పట్టి నిద్రపోతున్నాడు. అతగాడికి మెలకువ రాకపోయేదే కాని సరిగా ఆ సమయానికి అతని చెవిలో చలిచీమ ఒకటి దూరి గల్లంతు చేయటం మొదలుపెట్టింది. అందుచేత అతనికి ఒక్కసారిగా మెలకువ రాగా బస్తా ఎత్తుకుంటూ ఉన్న గోవిందు స్పష్టంగా కనిపించాడు. తమ్మిరాజు త్రాచుపాములాగా లేచి ఒక్క పరుగులో వెళ్ళి అమాంతం వాణ్ణి పట్టివేశాడు. మరొకళ్ళైతే గోవిందుని మెత్తగా చితక్కొట్టి పంపిద్దురు. తమ్మిరాజు చాలా బలమైనవాడు. గోవిందుని చితక్కొట్ట తలుచుకుంటే సున్నంలోకి ఎముక లేకుండా చితక్కొట్టేసి ఉండును. కానీ తమ్మిరాజు అలాగ చేయి చేసుకోలేదు. కారణం ఏమిటి అంటే అతనికి కొంచెం న్యాయశాస్త్రం తెలుసును. ఏ నేరస్తునైనా ప్రభుత్వమే శిక్షించాలి కానీ ఎవరు పడితే వాళ్ళు శిక్షించకూడదని ఎవరో న్యాయశాస్త్రం చదువుతున్న పెద్ద మనిషి చెప్పగా తమ్మిరాజు విన్నాడు. ఇంకా విన్నదేమిటంటే దొంగ సొత్తుతో సహా దొంగ దొరికితే వాడి మీద నేరం సులభంగా రుజువవుతుందని, లేకపోతే రుజువు చేయటం కష్టమని. గోవిందు దొంగ సొత్తుతోనే దొరికాడు కనుక వాణ్ణి ఆ సొత్తుతో మునసబు వద్దకు తీసుకుపోయి అప్పగించేస్తే తక్కిన చర్య అంతా ఆయనే తీసుకుంటాడనే ఉద్దేశంతో తమ్మిరాజు గోవిందుని తాను పల్లెత్తు మాట కూడా అనకుండా వానితో ఎత్తుకో మూట, మునసబు వద్దకు నడు అని మాత్రం అన్నాడు. నోరెత్తకుండా గోవిందు బస్తా ఎత్తుకుని నడిచాడు. తమ్మిరాజు వెంటాడించాడు. గోవిందు తమ్మిరాజు అంత బలమైనవాడు కాకపోయినా మంచి టక్కరి. తమ్మిరాజు వెంగళప్ప అనే సంగతి వాడికి తెలుసు. ఎలాగైనా అతగాడిని బుట్టలో పెట్టేసి తప్పించుకోవాలని ఆలోచించాడు. ఆలోచించి, కామందులు, నన్ను తమరు మునసబు గారి వద్దకు ఎందుకు తీసుకువెడుతున్నారు అని ఏమి ఎరగని వానికి మళ్ళీ అడిగాడు. అందుకు తమ్మిరాజు, నువ్వు ఉత్తి వెంగళప్పవిరా అబ్బాయి, ఈ దొంగ సొత్తుతో నిన్ను మునసబుకి అప్పగిస్తే అతడు న్యాయం ప్రకారం నిన్ను ఖైదులో పెట్టిస్తాడు, ఈ మాత్రం తెలియకపాయే అన్నాడు.
అక్కడికి మహా తనకే తెలిసినట్లు. ఈ మాటకు గోవిందు, బాబూ, ఇది దొంగ సొత్తు అని మునసబు గారికి రుజువు ఎలాగవుతుంది చెప్పండి? ఈ మూట నా చేత కూలికి మోయిస్తున్నారు, నేను దొంగిలించలేదు అని నేను వారితో చెబుతాననుకోండి, అప్పుడు ఆయన నన్ను వదిలిపెట్టేయవచ్చు కదా. అటువంటప్పుడు మీరేం చేయగలరు అన్నాడు. ఈ మాటలు వినేసరికి తమ్మిరాజుకు నిజమే అనిపించి, అలాగైతే ఇది దొంగ సొత్తు అని నిరూపించడం ఎలాగరా మరి అని గోవిందునే సలహా అడిగాడు. అందుకు గోవిందు, ఎలాగేమిటి కామందు గారు, నా కొడవలిని మునసబు గారికి చూపించి దీనితో వీడు పురికోశాడు అని చెప్పండి అన్నాడు. వాడి ఆలోచనకి మెచ్చుకుని, ఏది నీ కొడవలి అన్నాడు తమ్మిరాజు. అప్పుడు గోవిందు, అయ్యో, కొడవలి నేను పురి దగ్గరే మర్చిపోయాను, ఉండండి ఒక్క పరుగులో వెళ్ళి పట్టుకు చక్కా వస్తాను అంటూ ఆ మూట అక్కడే పడేసి గబగబా పరిగెత్తాడు. అప్పుడే వస్తాడు ఇప్పుడే వస్తాడు అని చెప్పి తమ్మిరాజు తెల్లవారే వరకు గోవిందు కోసం అలానే ఎదురు చూస్తూ కూర్చున్నాడు. తమ్మిరాజు తెలివిగాని పారిపోయిన గోవిందు మళ్ళీ వస్తాడా? రానే లేదు. ఆ రైతుకు కోపం వచ్చి ఆ మూటను మునసబుకి చూపించి జరిగిన సంగతంతా చెబుదామనుకున్నాడు. కానీ న్యాయశాస్త్రం తెలిసి ఉన్నవాడాయిరి. దొంగలేందే అది దొంగ సొత్తు అని రుజువు చేయటం ఎలాగా? అందుచేత అతను ఆ ప్రయత్నం మానేసి తన మూట తనే నెత్తిన పెట్టుకుని దేవుడా అంటూ మోసుకుపోయాడు. ఇలా మరొక 6 నెలలు గడిచాయి. తమ్మిరాజు ఏదో ఊరు వెళ్ళాడని 10 రోజులకి గాని రాడని తెలిసింది గోవిందుకి. మళ్ళీ ఒకనాటి రాత్రి అతని పొలం వెళ్ళి పురికోసి సంచిలో ధాన్యం ఎత్తుకుంటున్నాడు. కానీ వాడి కర్మం కాలి తమ్మిరాజు అనుకున్న గడువు కంటే ముందుగానే వచ్చేశాడు. వచ్చిన వెంటనే ఆత్రంతో ఉన్న తమ్మిరాజు పొలం వెళ్ళి ధాన్యాన్ని సంచిలో పట్టుకుంటూ ఉన్న గోవిందుని చూశాడు. ఆరి దుర్మార్గుడా, మళ్ళీ వచ్చావా అంటూ వాణ్ణి పట్టేసి ఇదివరకులాగే మూట నెత్తిన పెట్టించి మునసబు వద్దకు నడవమన్నాడు. గోవిందు సగం దూరం వెళ్ళాక ఏదో మరిచినట్టు గభాలను వెనక్కి తిరిగి, అయ్యో ఎంత మందమతిని, నా కొడవలి మళ్ళీ పురి దగ్గరనే పెట్టేసి వచ్చా. పెదకాపు గారు వెళ్ళి ఒక్క నిమిషంలో పట్టుకొచ్చేస్తానుండండి అని మూట దింపుకోబోయాడు. అందుకు తమ్మిరాజు, ఆ వేళ నీ మాట నమ్మి మోసపోయాను, ఇప్పుడు కూడా నమ్మి నిన్ను వదలటానికి నేనేమంత వెంగళప్పను కానురా గోవిందు, నేనే వెళ్ళి ఆ కొడవలి తెస్తాను, నువ్వెక్కడే ఉండు అంటూ పురివైపు చెరచెరా వెళ్ళాడు. అతడు వెళ్ళగా చూసి గోవిందు, ఇది మరీ బాగుంది, ఈ మాట నాకు ధాన్యం సులువుగా దక్కాయి అని సంతోషిస్తూ ఆ మూటతో మాయమయ్యాడు. ఈ విధంగా గోవిందు గట్టితనము, తమ్మిరాజు తెలివి తక్కువ 2 సార్లు వెల్లడయ్యింది. కథ సమాప్తం.